1980లోని ఒక వ్యక్తి యొక్క బ్లడ్ ప్రెషర్ 150/95 ఉంటే మీకు నార్మల్ ప్రెషర్ ఉందని చెప్పేసి పంపించేసేవారు. కానీ ఇప్పుడు అదే వాల్యూ చూసినట్లయితే అది చాలా హై బ్లడ్ ప్రెషర్ అని చెప్పేసి మనల్ని భయపెడుతూ ఉన్నారు. మరి ఈ నార్మల్ వాల్యూ అనేది ఎలా మారింది? మన బాడీ మారిందా లేదంటే రూల్స్ మారాయా? Harrison's Principles of Internal Medicine ఈ బుక్ అనేది ఏంటంటే డాక్టర్స్కి ఒక గైడ్ లాంటిది అనమాట. ప్రపంచం మొత్తం వరల్డ్ వైడ్ ఎవరైనా సరే ఈ బుక్ని ఫాలో అవ్వాల్సిందే. సో ఇందులో ఉన్న రేంజ్ని బట్టి మనకి డాక్టర్స్ ఏంటంటే మనకి డిసీజ్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తారు. 1980లో ఏంటంటే జనరల్గా 150/95 ఉన్నా సరే నార్మల్ బీపీ అనేసి చెప్పేవారు. 1990లో మళ్ళీ కొత్త గైడ్ లైన్స్ వచ్చాయి. అంటే లైక్ కొత్త రివిజన్ అనేది వచ్చిందనమాట ఆ బుక్లోని. అలా వచ్చినప్పుడు వాళ్ళు ఈ యొక్క రేంజ్ని మార్చారు. ఎలా మార్చారంటే 140/90 ఉంటే మీకు బీపీ ఉన్నట్టుగా చెప్పేవారు అనమాట. తర్వాత మళ్ళీ 2003లో ఏం చేశారంటే 130/80 ఉంటే మీకు ప్రీ హైపర్ టెన్షన్ ఉన్నట్టు డిక్లేర్ చేశారనమాట. అంటే హైపర్ టెన్షన్ వచ్చేసినట్టు కాదు, మీకు హైపర్ టెన్షన్ వస్తుంది చూసుకోవాలి అని చెప్పేసి. తర్వాత 2017లో మళ్ళీ కొత్త గైడ్ లైన్స్ వచ్చాయి. అందులో ఏంటంటే 120/80 కన్నా ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి హై బీపీ కన్ఫర్మ్ చేశారనమాట. సో ఈ రేంజ్ అనేది ఎలా తగ్గడం వల్ల ఏమైందంటే రాత్రికి రాత్రి 3 కోట్ల మంది ఉండే బీపీ పేషెంట్స్ 30 కోట్ల కింద మారిపోయారు. సో దాని ఫలితంగా ఏమైందంటే బిలియన్ డాలర్ మార్కెట్ ఓపెన్ అయింది. బ్లడ్ ప్రెషర్ మిషన్స్ అని, బ్లడ్ ప్రెషర్ మెడికేషన్స్ అని, ఇంకా చాలా. సో బ్లడ్ ప్రెషర్ పెరిగితే హార్ట్ అటాక్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఆ మార్కెట్ కూడా ఓపెన్ అయింది. మరి మీకు అందరికీ ఒక క్వశ్చన్ రావచ్చు, అంటే లైక్ ఒకప్పుడు 150/90 ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ లేవు, కానీ మనకి ఇప్పుడు నార్మల్ ప్రెషర్ ఉన్నప్పుడే మాత్రమే మనకి ఇలా బీపీ సిమ్టమ్స్ అన్నీ వస్తున్నాయి కదా అని చెప్పేసి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం బీపీని బ్లేమ్ చేస్తూ మనం వేరే డిసీజ్ని ఏదైనా మిస్ చేస్తున్నామా, కావాలనే వాళ్ళు మిస్ చేస్తున్నారా? అలా మిస్ చేయించడం వల్ల వాళ్ళకి వచ్చే ఉపయోగం ఏంటి, మనకు వచ్చే లాస్ ఏంటి? ఇక్కడ నేను డాక్టర్స్ని బ్లేమ్ చేయటం లేదు, ఎందుకంటే డాక్టర్ అవ్వాలంటే వీళ్ళు కంపల్సరీగా ఆ గైడ్లైన్స్ని ఫాలో అవ్వాల్సిందే. మరి ఆ గైడ్లైన్స్ని డిజైన్ చేస్తుంది ఎవరన్నది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.